హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో పూతరేకులు నేను ఎలా తయారు చేశానో మీకు చూపిస్తున్నానండి. ముందుగా నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ పూతరేకుల కోసం డ్రై ఫ్రూట్స్ని గ్రైండ్ చేసుకుంటున్నానండి. కాజు అండ్ బాదాంని నేను ఇలా మిక్సీలో మెత్తగా పౌడర్లా చేసుకున్నాను. పలుకుగా ఉండకూడదండి, పలుకుగా ఉంటే పూతరేకు చిరిగిపోతుంది. సో ప్రజెంట్ ఇంకా పూతరేకుల విషయానికి వస్తే, నేను మొన్న కాకినాడ వెళ్తున్నప్పుడు నాకు వేంపాడు అనే ఊరు దగ్గర ఇలా పూతరేకులు అమ్మబడునని కనిపించింది. వెంటనే ఆగి కొనేసానండి. నేను ఎప్పుడూ కూడా డ్వాక్రా బజార్లో అవుతుంటాయి కదా వైజాగ్లో, ఆ టైంలో ఆత్రేయపురం స్టాల్స్ దగ్గర కొంటుంటాను. హండ్రెడ్ పూతరేకులు త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది ఎక్కడైనా ఒకటే రేటు కామన్గా. సో వెంటనే ఆలోచించకుండా ఇంకా నేను తీసేసుకున్నాను అనమాట. ఇక్కడ కొన్న పూతరేకులు కొంచెం బిగ్ సైజులోనే ఉన్నాయండి. ఇంకా కావాల్సినవి మనకి నెయ్యి అండి. నెయ్యి ఇలా లిక్విడ్గానే ఉండాలి, ఏమాత్రం గడ్డకట్టకూడదు. అంటే కొంచెం మధ్య మధ్యలో వేడి చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ప్రజెంట్ ఇంకా ఇప్పుడు బాదం అండ్ కాజు పౌడర్, ఇందులో మీకు ఇంకా ఏమైనా కావాల్సి వస్తే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు, మిగతా డ్రై ఫ్రూట్స్. ఇంకా షుగర్ పౌడర్ అండి, మెత్తగా చేసిన షుగర్ పౌడర్ ఉండాలి. సో ఇవన్నీ మనం అజ్జాయింపుగా వేసుకోవడమేనండి, కొలతలు ఏమి ఉండవు. సో ప్రజెంట్ ఇంకా నేను ఒక టవల్ కప్పు ఉంచాను కదా, చూడండి, దానికి మనం కొంచెం వాటర్తో తడి చేసుకోవాలి, ఎందుకంటే పూతరేకు సాఫ్ట్గా అవడానికి. సో ఇలా పూతరేకు ఒకటి పెట్టుకొని దాని మీద నెక్స్ట్ది ఇలా కప్పుకొని కొంచెం ఇలా ప్రెస్ చేయాలండి. అంటే కొంచెం తడి తగిలితే అవి మెత్తగా అవుతాయి అన్నమాట. అప్పుడు మనకి తినడానికి బాగుంటాయి. సో ఇలా అయిన తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి, స్ప్రెడ్ చేసుకోవాలి. అండ్ నెయ్యి కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. సో మళ్ళీ ఇంకొక పూతరేకు తీసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి, మళ్ళీ టవల్తో తడి దాంతో అద్దుకోవాలన్నమాట. లేదంటే మనకి పూతరేకు పేపర్ లాగా గరగరమంటుంది. సో అందుకని కొంచెం సాఫ్ట్ అవుతుందండి. ఇప్పుడు ఎవరైనా సరే బయట కూడా చాలామంది అసలు ఏమీ తడి చేయకుండా, అంటే పూతరేకులు అమ్మే వాళ్ళే తయారు చేస్తారు కదా, వాళ్ళు కూడా ఏంటంటే అసలు తడి చేయరు, అలాగే అమ్మేస్తుంటారనమాట. ఆ పొడి పేపర్నే ఇలా చుట్టేసి ఇచ్చేస్తుంటారు మనకి. యాక్చువల్గా అయితే పద్ధతి ఇదండి, నేను నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను. నా పెళ్ళిలో బంతి భోజనాలకి పూతరేకులు ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసి పెట్టామండి. అప్పుడంతా కూడా ఇరుగు పొరుగు వచ్చి బాగా సాయం చేసేవారు. మేము పల్లెటూరులో ఉండేవాళ్ళం కదా. సో మనం ఇలా అన్నీ వేసుకున్నాక ఇలా మడత పెట్టుకునే విధంగా చేసుకోవాలి. ప్రతి మడతలోని మనం షుగర్ వేసుకోవాలి, నెయ్యి వేసుకోవాలండి.
అది మీరు షుగర్ వాడతారా బెల్లం వాడతారా అన్నది మీ ఇష్టం. మాకు ఓన్లీ షుగర్ పూతరేకులు మాత్రమే ఇష్టం అన్నమాట. అది కూడా డ్రై ఫ్రూట్స్ లేకుండా. మా అల్లుడు గారికి డ్రై ఫ్రూట్స్తో వేసిన పూతరేకు ఇష్టమండి. సో అందుకని కొంచెం డ్రై ఫ్రూట్స్తో చేశాను. సో చూడండి, పూతరేకు అయితే రెడీ అయిపోయింది. ఇలా అన్నమాట. మనం ఇంకా కావాల్సి వస్తే మనం ఒక నేను రెండే వేసాను కదా పూతరేకులు, అలా కాకుండా ఒక మూడు నాలుగు కూడా వేసుకోవచ్చండి. మూడు నాలుగు వేసుకున్న ఏదున్నా సరే ఇలాగా ప్రతిదీ ఈ ప్రాసెస్లోనే చేయాలి. సో అప్పుడు మూడు నాలుగు వేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం మీకు లావుగా మందంగా వస్తాయి, పొరలు పొరలు ఇంకా ఎక్కువ పొరలు పొరలు కనబడతాయి. ఇలా ప్రతి పొరలోని పంచదార నెయ్యి వేయడం వల్ల పొరలుగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు చూడండి, నేను షుగర్ వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసాను. సో సేమ్ యాజ్ it ఈజ్గా మళ్ళీ నెయ్యి వేసుకొని మళ్ళీ ఇంకొక పూతరేకును పెట్టుకోవాలి. మళ్ళీ దీన్ని సాఫ్ట్ కోసం మళ్ళీ కవర్ చేయాలి. కవర్ చేసి లైట్గానే ప్రెస్ చేయాలండి, మరీ ఎక్కువగా అయితే ప్రెస్ చేయకూడదు. మనకి టవల్ ఆరిపోయినట్టు అనిపించినా కొంచెం రెండు మూడు నీళ్ళ చుక్కలు జల్లుకుంటే సరిపోతుంది. సో ప్రజెంట్ మళ్ళీ నేను షుగర్ యాడ్ చేశాను, నెయ్యి యాడ్ చేశాను and dry fruits powder add చేశాను. అన్నీ అలా కొంచెం ప్రతి అంటే పూతరేకు మీద మొత్తం అంతా పడేటట్లు స్ప్రే చేసుకోవాలి, అంతే, ఇంకేం లేదు. మళ్ళీ ఇలా కొంచెం మడత పెట్టుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్లో అన్నీ వేసుకోవాలి. ఏ ఒక్కటి వైపు వదిలేసినా అది పెద్దగా తినేటప్పుడు బాగుండదన్నమాట. ఇప్పుడు బెల్లం పౌడర్ కూడా దొరుకుతుంది కదండి, కావాలంటే బెల్లం పౌడర్ కూడా సేమ్ ప్రాసెస్లో వేసుకొని తయారు చేసుకోవచ్చు. ఈ పూతరేకులు అన్నవి మనం అంటే నేను ఒక ఇరవై ముప్పై చేస్తానండి. అంటే రెండు రేకులు వేస్తే ఒక పూతరేకు అవుతున్నట్టు కదా. సో అలా చూసుకుంటే ఒక యాభై రేకులతో తయారు చేశాను అనుకోండి, ఒక ట్వంటీ ఫైవ్ పూతరేకులు అయినట్టు మనకి. సో నేను అలా కొన్ని చేసి మళ్ళీ మిగతా రేకుల్ని మళ్ళీ జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటాను. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే రెడీ అయిపోయింది. మనకి ఒక పూతరేకు ఏమైనా కన్నాలు ఉన్నాయి మధ్య మధ్యలో అని అనిపిస్తే కనుక అది లోపల వైపు వేసుకుంటే బెటర్ అండి. ఇలా స్టార్టింగ్ది కొంచెం కన్నాలు లేనిది పెట్టుకోవడం మంచిది, లేదంటే ఈ పంచదార అది పడిపోతూ ఉంటుందన్నమాట కన్నాల్లోంచి. అందుకని లోపల వైపు పెట్టుకోవాలి. అలాగే చిన్న చిన్న ముక్కలు ఏమున్నా సరే అవి కూడా ఈ లోపల వైపు వేసేసుకుంటే యాడ్ చేసేసుకోవచ్చు, అప్పుడు సరిపోతుంది. అంటే ముక్కలు వేస్ట్ అవ్వవు, చిన్న చిన్న ముక్కలు ఏమైనా మిగిలితే.
సో నేను అలా కొన్ని కొన్ని చేసుకొని ఉంచుతాను. మిగతాది మటుకు స్టోర్ చేసేటప్పుడు ఎక్కడ తడి లేకుండా, ఫోల్డ్ చేయకుండా ఎలా పూతరేకులు మనకి ఇస్తారో అలాగే ఉండేటట్టు స్టోర్ చేసుకోవాలి. సో అది ఒక పెద్ద టాస్కేనండి, అది దాయడం కూడా. కాకపోతే మనకి ఇష్టమైనది ఏదైనా సరే మనం చాలా జాగ్రత్తగానే కదా చూసుకుంటాము. ఇప్పుడు ఈ అంచులు మడత పెడుతున్న దగ్గర అవి కొంచెం లేచినట్టు అనిపిస్తాయి, కానీ కొంతసేపటికి అవి అలా స్టిక్ ఆన్ అయిపోతాయండి. ఎందుకంటే ఒకదాని మీద ఒకటి పెడుతూ ఉంటాం కదా, సో అవి అలా బాగానే ఉంటాయి. ఇవి చేసేటప్పుడు ఒక ఇద్దరు ఉంటే పని ఈజీగా అవుతుందండి. అంటే ఇలా ఒకళ్ళు అద్దడం, ఒకళ్ళు షుగర్ వేయడం, నెయ్యి వేయడం అలా చేస్తూ ఉంటే ఇద్దరు కలిపి చేశారంటే చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. ప్రస్తుతానికైతే నేను ఒక్కదాన్నే చేస్తున్నానండి, అందుకని ఒక ట్వంటీ ఫైవ్ మాత్రమే చేశాను. చేసి మిగతావన్నీ ఎప్పుడైనా కావలిస్తే చేసుకోవచ్చులే అని స్టోర్ చేసుకున్నాను. పూతరేకులు తయారు చేసే విధానం చేసి చూపించానండి. నోట్లో ఇలా వేసుకోగానే కరిగిపోయే పూతరేకులు రెడీ అయిపోయాయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe our channel Kalapini Stories. Thank you.